పాపకు అసలు ఎలాంటి హెల్త్ ఇష్యూ ఉంది, వాళ్ళ కష్టాలేంటి, వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం.
పాపకి సో అండ్ సో డిసీజ్ ఉంది అన్నారండి. సికిల్ సెల్ అనీమియా డిసీజ్ అన్నారండి.
టాయిలెట్ కూడా ఓన్గా చేసుకోదు, పైపేసి తీయాలి.
పోయేది.
నరకం అనుభవించింది మా పాప.
నేను సోను సూద్ మేనేజర్ అని చెప్పి ఒక అతను కాల్ చేశాడండి. సారు హెల్ప్ చేస్తాడంట మీకు ఒక యాప్ చెప్తాను, అది డౌన్లోడ్ చేయండి అన్నారు. చేసిన తర్వాత సోను సూద్ చారిటీ ఫౌండేషన్ అని ఉంటుంది అందులో, అది దానిపైన క్లిక్ చేయండి అన్నారు. క్లిక్ చేశాను. చేసిన తర్వాత నా ఫోన్ మొత్తం హ్యాక్ అయిపోయింది. డైరెక్ట్ అకౌంట్లోంచి 15,000 కొట్టేసాడు. నేను జొమాటో చేస్తాను అండి. జొమాటో చేస్తుంటే కూడా నన్ను మోసం చేయడానికి ఎంతోమంది ప్రయత్నిస్తున్నారు మా దగ్గర డబ్బులు కాజేయడానికి. దయచేసి మాకు సాయం చేసి మా పాపను బ్రతికించండి.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. నిన్న సాయంత్రం సమయంలో ఒక ఫ్యామిలీ మనం టీవీకి వచ్చింది. ఒక చిన్న పాపను ఎత్తుకుని వచ్చారండి. వారు నన్ను కలిసి, సార్ మా పాపకు ఒక అరుదైన వ్యాధి ఉంది, ఆరోగ్య సమస్యతో బాధపడుతోంది, మా పాపకు సంబంధించిన సమాచారం మనం టీవీలో వేస్తే కనుక నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారని చెప్పి ఆ ఫ్యామిలీ రిక్వెస్ట్ చేసింది. నిజంగా వాళ్ళు చెప్పిన మాటలు వింటే నాకు కన్నీళ్ళు వచ్చాయి. ఆ పాప ఆరోగ్య సమస్యతో పాటు ఆ ఫ్యామిలీకి హెల్ప్ చేస్తామని చెప్పి కొంతమంది మోసం కూడా చేశారు. సో వాళ్ళకి సంబంధించిన సమాచారం మనం టీవీలో వేస్తే కనుక ఎవరైనా దాతలు స్పందించి హెల్ప్ చేస్తే కనుక మాకు నిజంగా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు సార్ అని చెప్పి నిన్న సాయంత్రం పొద్దుపోయాక వాళ్ళు మనం టీవీకి వచ్చారు, రిక్వెస్ట్ చేశారు. నేను వాళ్ళకు ఒక మాట చెప్పాను, ఇప్పుడు మీరు వెళ్ళిపోండి, రేపు మార్నింగ్ నేనే మీ ఇంటికి వస్తాను, మీతో మాట్లాడతాను, మీ సమస్యలు మొత్తం నేను తెలుసుకుంటానని చెప్పాను. వాళ్ళ నెంబర్ కూడా తీసుకున్నాను, ఒకసారి కాల్ చేసి మాట్లాడదాం. హలో అండి, నిన్న మనం టీవీకి వచ్చింది మీరే కదండి?
సార్ సార్ అవును సార్, అవును సార్.
అది ఒకసారి మీరు లొకేషన్ పెట్టరా, నేను వస్తున్నాను మీ ఇంటికి.
సార్ పంపిస్తాను సార్, ఇప్పుడే పంపిస్తాను సార్, పంపిస్తాను.
ఇప్పుడే పంపించండి, వస్తున్నాను.
ఓకే.
ఓకే మహేష్, నేను కింద కారు దగ్గర ఉంటాను, నువ్వు వచ్చేసేయ్ సరేనా? కెమెరా తీసుకుని వచ్చేసేయ్. వాళ్ళు పెట్టిన లొకేషన్ ఆధారంగా వాళ్ళ ఇంటికి వచ్చాను. లోపలికి వెళ్దాం. ఆ పాపకు ఉన్నటువంటి పూర్తి హెల్త్ సమస్య ఏంటి, వాళ్ళని ఎవరెవరు మోసం చేశారు, ఇప్పుడు వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, వాళ్ళ మాటలోనే తెలుసుకుందాం. వాళ్ళని అడిగి పదండి. మనం టీవీ ఆఫీస్కి వచ్చి నన్ను కలిసింది ఈ ఫ్యామిలీనే. పాపకు అసలు ఎలాంటి హెల్త్ ఇష్యూ ఉంది, వాళ్ళ కష్టాలేంటి, వాళ్ళ మాటలో తెలుసుకుందాం. సార్ మీ పేరు?
నమస్తే అండి, నా పేరు వినోద్ కుమార్.
ఓకే.
వినోద్, మా ఆవిడ పేరు విజయ, పాప పేరు విశ్రుత ప్రియాన్సి అండి. పాప 2020 మేలో పుట్టిందండి. పుట్టినప్పుడు బాగుంది. ఒక 1 ఇయర్ వరకు బాగుంది. ఫస్ట్ బర్త్డే వరకు బాగుంది. ఆఫ్టర్ ఫస్ట్ బర్త్డే తర్వాత రిపీటెడ్గా ఫీవర్ రావడం, అంటే మంత్లో ఒక 20-25 డేస్ ఫీవర్ రావడం, ఒక 4 డేస్ ఫీవర్ వస్తే 1 డే బాగుండడం, అట్లా ఎవ్రీ మంత్ ఫీవర్ వస్తుంది. మేము బయట మల్టిపుల్ హాస్పిటల్స్లలో, ప్రైవేట్ హాస్పిటల్స్లలో హన్మకొండ, వరంగల్ చూపిస్తున్నాము. వాళ్ళు మెడిసిన్ ఇస్తున్నారు, ఒక రోజు తగ్గుతుంది, మళ్ళీ ఇట్లాగనే రిపీట్ అవుతుంది. అట్లా ఒక 3 మంత్స్ అయింది. ఆఫ్టర్ 3 మంత్స్ తర్వాత ఇట్లనే ఊరికి ఇట్లనే అవుతుంటే ఒకరోజు మేము మా మిసెస్ వాళ్ళది వరంగల్ అండి, అక్కడ ఉన్నాం. అక్కడ ఉన్న టైంలో ఒకరోజు చాలా సీరియస్ అయింది పాపకి. సీరియస్ అయితే మిడ్ నైట్ అప్పుడు 2 o'clock some 1 to 2 అవుతుంది టైము. ఆ టైంలో పాప చాలా సీరియస్ అయిపోయి శ్వాస తీసుకోకపోవడము, చాలా అసలు ఎట్లా అంటే బాడీ మొత్తం స్వెల్లింగ్ అట్లా అయిపోయింది. ఆ టైంలో మేము ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్తే అక్కడ కొన్ని హాస్పిటల్స్ ఓపెన్ లేవు. ఆ టైంకి ఎంజిఎం, వరంగల్ ఎంజిఎం ఉంది. వరంగల్ ఎంజిఎంకి తీసుకెళ్ళగానే అడ్మిట్ చేసుకుని 1 ఇయర్ అండి, 1 year 40 ఫస్ట్ బర్త్డే
అప్పుడు ఎంతండి ఏజ్ పాపకి? Correct 1 year. Birthday అయిందా?
ఫస్ట్ బర్త్డే అయింది.
అయిపోయింది. ఫస్ట్ బర్త్డే అయిపోయింది.
14, 15 నెలలు ఉంటుంది.
14 మంత్స్ ఉంటుందండి. ఆ టైంకి నైట్ 2 o'clockకి తీసుకెళ్ళగానే పాప సీరియస్గా ఉంది, వెంటిలేషన్ పెట్టి అడ్మిట్ చేసుకున్నారు. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ డాక్టర్, అప్పుడు జూనియర్ డాక్టర్స్ ఉంటారు కదా night, so early morning senior doctors రాగానే చూసి పాపకి టెస్టులు అన్నీ చేశారండి. యూరిన్ టెస్టులు, బ్లడ్ టెస్టులు అన్నీ చేశారు.
ఓకే.
అన్నీ చేస్తే టెస్టులలో ఏ ప్రాబ్లం లేదు, బ్లడ్ టెస్ట్ అన్నిట్లలో ఏ ప్రాబ్లం రావట్లే, కానీ ఫీవర్ తగ్గట్లే, రిపీటెడ్గా ఫీవర్ వస్తుంది.
ఓకే.
సో ఇట్లానే ఒక ఫస్ట్ ఒక 1 వీక్ ఉన్నాం ఎంజిఎంలో. 1 వీక్ ఉన్న తర్వాత కొంచెం ఫీవర్ కంట్రోల్ వచ్చింది. ఫీవర్ తగ్గినాక మళ్ళీ డిశ్చార్జ్ చేశారు.
ఓకే.
డిశ్చార్జ్ చేసిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయాం. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఒక వెళ్ళిపోయిన 1-2 డేస్కి మళ్ళీ ఫీవర్, మళ్ళీ ఫీవర్ వస్తే మళ్ళీ మేము ఎంజిఎంకి వెళ్ళినాం, వరంగల్ ఎంజిఎంకి.
మళ్ళీ
మళ్ళీ ఇట్లనే ఫీవర్ వస్తుంది, మళ్ళీ అడ్మిట్ చేసుకున్నారు, మళ్ళీ బాటిల్స్ పెట్టడము, ఇట్లనే టెస్టులు, ఏ టెస్ట్ చేసినా నార్మల్గానే వస్తుంది. అసలు ఏమైంది ఇట్లా ఒక 40-45 డేస్ ఎంజిఎంలో ట్రీట్మెంట్ చేయించాము.
ఓకే.
ఎంజిఎంలో ట్రీట్మెంట్ ఆ 40-45 డేస్లో అసలు ఎందుకు ఇలా వస్తుంది ఫీవరు అని చెప్పేసి ఒక టెస్ట్ ఉంటుంది, ఆ టెస్ట్ చేద్దాము అని చెప్పేసి అన్నారు. ఏంటి అని అంటే హెచ్ఎల్ఏనా, క్యాన్సర్కి సంబంధించిన టెస్ట్. ఆ టెస్ట్ అక్కడ లేదండి అవైలబుల్లో.
హెచ్పిఎల్సి చేశారు.
ఓకే.
అది వేరే ల్యాబ్, ప్రైవేట్ ల్యాబ్ వాళ్ళని పిలిపించి బ్లడ్ శాంపిల్స్ ఇచ్చి ఢిల్లీ పంపించాలన్నారు. ఢిల్లీలో టెస్ట్ చేస్తే 14 డేస్కి వచ్చింది. 14 డేస్కి వచ్చిన తర్వాత మమ్మల్ని పిలిచి పాపకి సో డిసీజ్ ఉంది అన్నారు.
హ్మ్.
సికిల్ సెల్ అనీమియా డిసీజ్ అన్నారండి. అంటే ఏంటిదో మాకు తెలియదు అప్పుడు. మాకు అర్థం కాలే. ఏంటి సార్ అసలు అంటే ఏంటిది మాకు అనంటే, పాపకి రక్తం విరిగిపోయే జబ్బుందమ్మా అన్నారు. అంటే ఎట్లా, ఎందుకు విరిగిపోతుంది? పాప చూస్తే బాగానే ఉంది కదా, పుట్టడం కూడా ఏ ప్రాబ్లం లేకుండా పుట్టింది, మంచిగా ఉన్నది కదా, ఏం సార్ మాకు ఎందుకు ఇట్లా అయింది అంటే, మేనరికమా అని అడిగారండి ఫస్ట్.
హ్మ్.
అంటే కాదండి అన్నాం. అంటే మేనరికం అయితే వచ్చే ఛాన్సులు ఉన్నాయి, కానీ మీరు మేనరికం కాదు కదా, మీకు కోటిలో ఒకరికి వచ్చేలా ఉంది, మీకు వచ్చింది మీ బ్యాడ్ లక్ అన్నారు.
హ్మ్.
అంటే మరి ఎలా సార్ ఇది ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటిది అని అంటే, ఇట్లనే బ్లడ్ ఎక్కించుకుంటూ ఉండాలి అని అన్నారు.
హ్మ్.
అంటే బ్లడ్
బ్లడ్ విరిగిపోయినప్పుడల్లా ఎక్కించుకోవాలి అని అన్నారు.
హ్మ్.
అప్పుడు ఇక షాక్లో ఉండిపోయినా, మాకు ఏం అర్థం కాలేదు.
హ్మ్.
ఎలా సార్ ఇలా మరి పర్మనెంట్ సొల్యూషను అంటే వాళ్ళు కూడా ఫస్ట్లో చెప్పలేదు. తర్వాత మళ్ళీ వేరే డాక్టర్స్ అలా
చెప్పలేదు.
హ్మ్.
కానీ అక్కడే ఎంజిఎంలో ఇక బ్లడ్ ఎక్కించుకోవడం, ఇంటికి వెళ్ళడము, ఇట్లా ఒక 6 మంత్స్ మేము ఎంజిఎంలో ట్రీట్మెంట్ చేయించుకున్నాం. ట్రీట్మెంట్ చేయించుకుంటుంటే ఇంకా పాపకు సీరియస్ అవుతుంది. సీరియస్ అవుతుంటే డాక్టర్స్ ఏమన్నారంటే, ఇక ఇక్కడ ఉంటే ఇంతే బ్లడ్
హ్మ్.
అంటే చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి ఎంజిఎంలో ఉన్నప్పుడు.
ఎక్కించడము.
హ్మ్.
అది ఫెరిటిన్ కణాలు ఎక్కువ ఉన్నాయి పాపకి, ఒకవేళ క్యాన్సర్ కావచ్చు, హెయిర్ కూడా తక్కువ ఉంది, క్యాన్సర్కి దారి తీస్తుందేమో అని అన్నారు.
అప్పుడు జుట్టు లేదు.
హ్మ్.
ప్లీహం ఉబ్బింది, హార్ట్కి కూడా నీరు వచ్చింది.
ఓకే. హ్మ్.
అసలు ఎలా అంటే మా ఎలా ఉంటుందో అనేసి అన్నారు. కొంచెం
అదేలెండి.
అంటే 9 మంత్స్ 9 మంత్స్ అన్నారండి.
చెప్పలేమన్నట్టు అన్నారు.
ఆ టెస్ట్
హ్మ్.
9 అలా ఉంటే 9 మంత్సే బతుకుతుంది అని అన్నారు.
వచ్చాక పాప బ్రతకడం కష్టము, 9 మంత్సే బ్రతుకుతుంది అన్నారు.
హ్మ్.
అన్నాక మేము మాకేం చేయాలో అర్థం కాలేదు. అర్థం కాక మరి ఎలా సార్ ఇది పరిస్థితి ఏంటి సార్, ఇక్కడే ఉంటే ఇంతేనా, ఇంకా మాకు వేరే సొల్యూషన్ లేదా అంటే, మీరు
హ్మ్. హ్మ్. ఇప్పుడు సికిల్ సెల్ ఎనీమియా అని చెప్పారా అప్పుడు?
సికిల్ సెల్ అనీమియా అని చెప్పారు.
దానికి ఇవన్నీ సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయంట.
ఓహో!
సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి.
అంటే కొంచెం
హ్మ్. ఇప్పుడు దానికి చికిత్స ఏంటి? అంటే మందులు వాడితే తగ్గిపోతుందా? లేకపోతే ఇంకేం చేయాలి?
లేదండి, దీనికి పర్మనెంట్ సొల్యూషన్ అంటే పర్మనెంట్ సొల్యూషన్ చెప్పారు.
హ్మ్.
కానీ దానికి ముందు డాక్టర్స్ ఏమన్నారంటే, ఫస్ట్ అంటే ఫైనాన్షియల్ సోర్స్ని బట్టి మీ దగ్గర ఫైనాన్షియల్గా ఉంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ అనే సర్జరీ ఉంటుంది, అది చేయించుకోవాలి, లేదంటే లైఫ్ లాంగ్ మెడిసిన్ వాడాలి అంటున్నారు.
హుహు. హుహు.
అది
అయితే మీకు మెడిసిన్ వాడుతుంటే సైడ్ ఎఫెక్ట్స్ బాగా వస్తున్నాయి.
హుహు.
కిడ్నీ మామూలుగా ఫస్ట్ అదే ప్రాబ్లం ఉండే, తర్వాత ఈ ప్లీహం ఉబ్బి మొత్తం పొట్టంతా ఇంత లావు ఇలా అయ్యి
బాడీ ఉబ్బుతుంది, పొట్ట ఉబ్బుతుంది అండి.
హ్మ్. మెడిసిన్ వాడుతుంటే.
టాయిలెట్ కూడా పోయేదు. టాయిలెట్ కూడా ఓన్గా చేసుకోదు.
పోయేది.
హుహు. మెడిసిన్ వాడుతుంటే ఇవన్నీ.
అవును అవును,
పైపేసి తీయాలి టాయిలెట్ కూడా.
పైపేసి తీయాలి.
అలా ఒక 1 మంత్ మొత్తం అలానే చేశారు.
హ్మ్. ఎక్కడ వరంగల్‌లోనా? హ్మ్.
నరకం అనుభవించింది మా పాప.
హ్మ్.
అంటే ఇప్పుడు
తనని చూడలేక మాకు కూడా బాగా సీరియస్గా ఉండే.
హ్మ్.
అలా తగ్గిన తర్వాత మళ్ళీ ప్లీహం ఉబ్బింది అని చెప్పారు.
అదేలెండి. ఆ!
అంటే ఏదో అవుతుంది పాపకి, ఏం చాలా రోజులు ఉన్నాం వాళ్ళు, మేమున్న రోజులు అన్ని రోజులు స్కానింగ్స్ తీయడము, టెస్టుల మీద టెస్టులు చేయడము, అన్నీ చాలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి.
హ్మ్.
మళ్ళీ మేము రెయిన్బోకి వచ్చాము. అక్కడ బాగాలేక అంటే ఇంకా హైదరాబాద్కి
హ్మ్. హైదరాబాద్ వచ్చారా?
హైదరాబాద్‌కి తీసుకొచ్చాము.
వచ్చాము.
హ్మ్.
వచ్చాక మళ్ళీ కిడ్నీ రిఫ్లెక్షన్ కూడా ఉంది పాపకి.
హ్మ్.
కిడ్నీలో యూరిన్ బ్యాక్ వెళ్తుంది.
హుహు.
అలా ఇన్ఫెక్షన్ బాగా వచ్చి
అంటే ఆ వ్యాధి వల్ల దానికి సంబంధించిన మెడిసిన్స్ వాడటం వల్ల ఇవన్నీ వస్తున్నాయి మళ్ళీ.
మళ్ళీ రిఫ్లెక్షన్ బాగుండి రిపీటెడ్గా ఇన్ఫెక్షన్ వచ్చి ఫీవర్ రావడం, ఫీవర్ వస్తే బ్లడ్ విరిగిపోతుంది.
ఓకే. హ్మ్.
బ్లడ్ విరిగిపోతుంది.
విరిగిపోయి ఇవన్నీ ఈ కీళ్ళు ఉంటాయి కదా, ఇవన్నీ వాస్తుంది
అవునండి. అవునండి.
మజిల్స్.
మొత్తం. పాప మొత్తం స్వెల్లింగ్ వచ్చేస్తుంది.
హ్మ్.
పడుకోరాదు ఆమెకి, పడుకోరాదు, ఎత్తుకొనే ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఎంత ఎత్తుకున్నా కూడా మన చెయ్యి కూడా ఆమెకి నొప్పి లేస్తుంది.
హుహు.
అంటే అంత సున్నితంగా తయారైపోతుంది బాడీ మొత్తం.
అదేలెండి.
మళ్ళీ తర్వాత ఇప్పుడు ప్రజెంట్ పాపకి 2 కిడ్నీలలో స్టోన్స్ వచ్చాయని
2 కిడ్నీలలో స్టోన్స్.
హ్మ్.
ఈ మెడిసిన్ వల్లనే.
ఇప్పుడు అవునండి.
ఇప్పుడా?
ఇప్పుడు
ఆహా!
అవును.
హ్మ్.
ఎందుకు అని అంటే పాపకి ఇవి పోస్తున్నాం కదా కాల్షియం సిరప్ అవి, అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటవి.
హ్మ్.
దానివల్ల మళ్ళీ ఇప్పుడు కిడ్నీలో కూడా స్టోన్స్ వచ్చాయి.
హ్మ్.
ఇలా ఉంటూ ఉంటే ఇంకెక్కువ ప్రాబ్లమ్స్ వస్తాయి. పర్మనెంట్ సొల్యూషన్ అని అంటే
చాక్లెట్ కొనిస్తాను ఇంట్లో ఉంది
హ్మ్.
బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ చేపిస్తే
చాక్లెట్ కొనిస్తా.
హ్మ్.
బెటర్ అంటున్నారండి.
బాగుంటుంది, క్యూర్ అవుతుంది.
ఇప్పుడు బోన్ మ్యారో ట్రాన్స్‌ప్లాంటేషన్ అయితే ఇప్పుడు వరంగల్‌లో అది గవర్నమెంట్ హాస్పిటలా? ప్రైవేట్ హాస్పిటలా మీరు చేయించింది?
ఎంజీఎం అనేది ప్రైవేట్ గవర్నమెంట్ హాస్పిటల్ అండి.
ఆ! MGM hospital. Okay. హ్మ్.
ఆ! గవర్నమెంట్ హాస్పిటల్‌లో లేదండి ఈ ట్రీట్మెంట్.
ఆ ట్రాన్స్‌ప్లాంటేషన్ లేదక్కడ.
అసలు లేదండి. అక్కడ ఏమైనా ఓన్లీ బ్లడ్ ఎక్కించడం, అప్పటికప్పుడు ఏమైనా ఫీవర్ తగ్గడానికి సిరప్ ఇవ్వడం, టాబ్లెట్స్ ఇవ్వడం, సెలైన్ బాటిల్స్ పెట్టడం అంతే అండి.
ఓకే. హ్మ్. హ్మ్.
అంతకుమించి ఏం లేదు.
హ్మ్.
మేము అట్లా 6 మంత్స్ ఉన్నాం ఎంజీఎంలో. ఒకసారి 45 డేస్, ఒకసారి 2 మంత్స్,
హ్మ్.
ఊరికే
ఒకసారి 2 మంత్స్ అట్లా 6 మంత్స్ అడ్మిట్‌లోనే ఉన్నాం అట్లా.
ఓకే.
అంత అట్లా చేసినా కూడా తగ్గట్లేదని చెప్పేసి డాక్టర్స్ ఇక మీరు బయటికి వెళ్ళిపోయి ప్రైవేట్ బెటర్ then మంచి ట్రీట్మెంట్ బయటికి వెళ్ళిపోయి
హ్మ్. హ్మ్.
మంచి పెట్టొద్దు,
చేయించుకోండి అమ్మా అని అంటే మేము
హ్మ్.
మంచిగా మనం
బయటకు వచ్చేసాము.
హ్మ్.
బయటకు వచ్చేసాక ఇక్కడ హైదరాబాద్లో చూపిస్తున్నాము.
పార్క్కి బొమ్మ కొనుక్కుందాం.
అదేలెండి.
ఇక్కడ హైదరాబాద్లో చూపిస్తున్నామండి ఇప్పుడు.
ఓకే.
అంటే ఇప్పుడు ఏంటిది అంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్కి ఒక్కో హాస్పిటల్ ఒకటి చెప్తున్నారండి.
హ్మ్.
ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్లో 50 to 75 lakhs అంటున్నారండి. సో మాకు తెలిసిన వాళ్ళ ద్వారా మేము ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్ని ఒకసారి కన్సల్ట్ చేస్తే అక్కడ డాక్టర్ పాప రిపోర్ట్స్, పాప పొజిషన్ అంతా చూసి చేయించుకోవాలమ్మా సర్జరీ చేయించుకుంటే బాగుంటుంది, పాపకి లైఫ్ ఉంటుంది అని అన్నారు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఆ ట్రాన్స్‌ప్లాంట్ చేస్తే నార్మల్ అయిపోద్దా పూర్తిగా?
ఒక 1 year treatment ఉంటుంది.
అయిపోద్దంట, అయిపోద్దంట.
పూర్తిగా నార్మల్ అయిపోద్దా?
ఒకవేళ చేపించుకోకుంటే పాప 25 ఇయర్స్ 30 అని చెప్తున్నారు. Life time life
Life time surgery చేయించుకోకపోతే 25-30 ఇయర్స్ కంటే లైఫ్ ఎక్కువ ఉండదు అని అంటున్నారండి.
అలా.
మేమేమో ఫైనాన్షియల్‌గా ఈ ఊర్లో ఇల్లు అమ్మేసుకున్నాము. గోల్డ్ ఏమీ లేదు. నేను జాబ్ కూడా పాప గురించి జాబ్ లాస్ అయిపోయాను. అంటే ఊరికే లీవులు పెడుతున్నాను. ఇప్పుడు డాక్టర్స్ అలా చెప్పేసరికి మాకు టెన్షన్ అయిపోతుంది. 25-30 ఇయర్స్ అంటే ఏంటండి?
ఇప్పుడు అవన్నీ ఏంటమ్మా, పాపకు సంబంధించిన హెల్త్ రిపోర్ట్స్ అవన్నీ?
అవునండి. ఫస్ట్ మాకు పాపకి డిసీజ్ వచ్చినంక మా దగ్గర ఇల్లు అమ్మేసుకున్నామండి.
అవునండి.
అన్ని విధాలుగా ఫైనాన్స్ అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఫస్ట్ పేపర్‌లో
సికిల్ సెల్ అనీమియాతో బాధపడుతున్న చిన్నారి ఆపరేషన్కు 50 లక్షల వరకు అవసరం. ఇల్లు అమ్మి చికిత్స చేస్తున్న తల్లిదండ్రులు, దాతలు ఆదుకోవాలని వేడుకోవాలి. ఇది ఎప్పుడు పేపర్ ఇది?
మే 2022 అండి. 6 ఆ పాపకి ఈ డిసీజ్ కన్ఫర్మ్
మే 26 గురువారం 2022.
ఆ! పాపకి
ఓకే.
అంటే ఇది అక్టోబర్లో అయింది, డయాగ్నోస్ అయింది.
డిసీజ్ కన్ఫర్మ్ అయినాక 6 మంత్స్ తర్వాత. అప్పటి వరకు మేము మా దగ్గర ఉన్న డబ్బులు పెట్టుకొని అవునండి.
ఇవేంటమ్మా రిపోర్ట్సా ఇవి?
ఇవి ఎవ్రీ మంత్ ఇవన్నీ తీయాలండి రిపోర్ట్స్.
ఇది కిడ్నీ, అదే కిడ్నీ రిఫ్లెక్షన్ ఉందండి.
మంత్లీ
ఇన్ఫ్లాక్షన్.
అదేలేండి, అదేలేండి.
ఇవన్నీ చేపించడానికి మంత్లీ మాకు
న్యూక్లియర్ స్కాన్స్.
ఆ!
30,000 అలా ఖర్చు వస్తుంది. 30 to 40 అంటే ఒక్కొక్కసారి ఏమైనా టెస్ట్లు ఎక్కువ ఉంటే ఎక్కువనే ఖర్చు వస్తుంది.
40, 30,000 to 40,000 వస్తుందండి ఎవ్రీ మంత్.
30 to 40 compulsory every month ఖర్చు అవుతుంది మాకు.
అంటే ఈ ట్రాన్స్ప్లాంటేషన్ ఎప్పుడైనా చేయించుకోవచ్చు అంటారా, లేకపోతే ఎర్లీగా చేస్తే బెటర్ అని ఏమన్నా చెప్పారా? ఏమైనా ఇబ్బంది ఉందా?
అంటే ఇప్పుడు పాపకి ఆ మెడిసిన్ వాడుతుండడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి కాబట్టి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా చేయించుకోవాలి అని అంటున్నారండి డాక్టర్స్.
ఎంత ఎర్లీగా
సో కొంతమందికి ఏమో అంటే సర్జరీ చేయించుకోవడం ఇంపార్టెంట్.
ఓకే.
కొంతమందికి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి, రావు. ఇప్పుడు పాప కండిషన్ ఏంటిది అంటే చిన్న ఏజ్ కదా! మెడిసిన్‌కి తట్టుకోలేకపోతుంది.
అదేలేండి.
ఆ తట్టుకోక రిఫ్లెక్షన్ కూడా ఉంది కదా!
అంటే ఈమెకు రిఫ్లెక్షన్ కూడా ఉండడం, ఇవన్నీ కిడ్నీ ప్రాబ్లం కూడా ఉండడం వల్ల అలా అవుతుంది.
బాడీ మీద ఎఫెక్ట్ పడిపోతుంది. సో, అందుకని డాక్టర్స్ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా సర్జరీ చేయించుకోవాలి అంటున్నారు.
ఇప్పుడు అందరి పిల్లల్లాగా తింటదమ్మా? తింటడం, ఆడుకోవటం.
కొంచెం
లైట్‌గా అండి కొంచెం ఆమెకు ఆకలేసినప్పుడే అమ్మ అన్నం.
ఎక్కువ జ్యూసు వాటర్, ఎక్కువ జ్యూసు వాటర్
నార్మల్‌గా అయితే తినదండి.
నైట్లో బాగానే పడుకుంటుందా?
ఫ్రూట్స్ ఆమెకు తక్కువ అండి నిద్ర అయింది. కొంచెం తక్కువనే పడుకుంటుంది.
ఓకే.
2:00, 1:00 తర్వాతనే పడుకుంటది. అప్పటి వరకు పడుకోదు. లిక్విడ్స్ ఎక్కువ ఇవ్వాలి. లిక్విడ్స్.
ఓకే.
కొద్ది దూరం కూడా నడవలేదు, స్టెప్స్ అసలే ఎక్కదు. అమ్మ కాలు నొప్పులు వేస్తున్నాయని అంటది.
ఊరికే ఇగ ఏదో ఒకటి ప్రాబ్లమ్. 2-3 డేస్‌కి ఒకటి.
ఇప్పుడు జ్వరం ఇప్పుడు ఏమైనా వస్తుందా రెగ్యులర్గా?
ఇప్పుడు ఇప్పుడు జ్వరమే ఉంది.
ఇప్పుడు ఫీవర్తోనే ఉందండి. ఇప్పుడు 2 డేస్ నుంచి ఫీవరు.
ఇప్పుడు జ్వరమే ఉంది.
ఇప్పుడు నిన్న మీరు నన్ను ఆఫీసులో కలిసినప్పుడు కొంతమంది మోసం చేశారు, హెల్ప్ చేస్తానని చెప్పి అన్నారు కదా, ఏంటి ఆ డీటెయిల్స్ ఒకసారి చెప్పండి.
అవునండి. అదే అండి. ఈ పేపర్‌లో పడిన తర్వాత మేము <clears throat> సెలబ్రిటీస్‌కి అంటే I mean చిరంజీవికి, సోను సూద్‌కి, పవన్ కళ్యాణ్‌కి, మహేష్ బాబుకి అందరికీ ట్విట్టర్‌లో ట్వీట్ చేశానండి. పొలిటీషియన్స్‌కి కూడా.
ఓకే.
ఆల్మోస్ట్ తెలంగాణలో ఉన్న పొలిటీషియన్స్‌కి, సెలబ్రిటీస్‌కి అందరికీ ట్విట్టర్‌లో ట్వీట్ చేశానండి పేపర్‌లో పడిన తర్వాత. నేను ట్వీట్ చేసిన ఒక 1-2 అవర్స్‌లో నేను సోను సూద్ మేనేజర్ అని చెప్పి ఒక అతను కాల్ చేశాడండి. ముంబై నుంచి కాల్ చేస్తున్నా అని హిందీలో మాట్లాడాడు. నాకు హిందీ వస్తుంది. కాల్ చేసి నేను ఏంటిది ప్రాబ్లం, పాప గురించి ట్వీట్ చేశారు కదా సార్, కాల్ చేయమన్నారు, కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోమన్నారంటే చేశాను. ప్రాబ్లం ఏంటిదంటే మొత్తం పాప గురించి చెప్పానండి. చెప్పిన తర్వాత సారు హెల్ప్ చేస్తాడంట మీకు, మీకు ఒక యాప్ చెప్తా, ఫోన్లో మాట్లాడుతూనే మీకు ఒక యాప్ చెప్తాను, అది డౌన్లోడ్ చేయండి అన్నారు. సరే సార్ అన్న. ఏంటిది అని అంటే ఎనీ హెల్ప్ డెస్క్ అని ఒకటి చెప్పారు.
ఓకే.
అది డౌన్లోడ్ చేశానండి. చేసిన తర్వాత సోను సూద్ చారిటీ ఫౌండేషన్ అని ఉంటుంది అందులో, అది దానిపైన క్లిక్ చేయండి అన్నాడు. క్లిక్ చేశాను. చేసిన తర్వాత ఒక 6 డిజిట్స్ వస్తాయి, అవి చెప్పండి అన్నాడు.
ఓకే.
చెప్పాక నా ఫోన్ మొత్తం హ్యాక్ అయిపోయింది. డైరెక్ట్ హ్యాక్ చేసేసాడు నా ఫోన్. హ్యాక్ చేసేసి నా అకౌంట్లోంచి 15,000
15,000 కొట్టేశారు.
కొట్టేశాడు. ఫోన్ మాట్లాడుతూనే ఉన్నా ఇంక అప్పటికే.
ఆహా.
నాకు
వాళ్ళేమో మీకు హెల్ప్ చేస్తారని చెప్పేసి మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఏదో సోను సూద్ గారు అంటే అప్పుడు కరోనా టైంలో బాగా హెల్ప్ చేశారు కదా,
అవును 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 అవును
ఆ!
ఆ ఉద్దేశంతో మీకు కూడా కొంత ఏదో హెల్ప్ చేస్తారని చెప్పి మీరు అనుకున్నారు.
అదే నమ్మకంతోనే ఉన్నాము. ఆ!
అవును.
అంటే వచ్చి అంటే నిజంగానే చేస్తున్నారేమో, కాలొచ్చిందేమో, అందరూ చేశారు కదా!
ఓకే. ఆహా.
మాకు గూడా వస్తుంది హెల్ప్ అనే అనుకున్నాం.
4,500, 4,800, 4,600 అట్లా అమౌంట్ స్టెప్ బై స్టెప్, ఒకేసారి 15,000 కాదు, స్టెప్ బై స్టెప్ కట్ అయినట్టు నాకు మెసేజ్ వచ్చినాయి.
మెసేజ్లు వచ్చినాయి. ఇప్పుడు ఒక మెసేజ్ వచ్చిన తర్వాత మీరు అడగలేదా?
నేను ఒకేసారి 3 మెసేజ్లు వచ్చేసినాయి.
ఓకే.
అట్లా నేను వెంటనే అడిగేసా, ఏంటి భయ్యా నా దాంట్లో అమౌంట్ కట్ అయిపోయింది, మీరు అమౌంట్ హెల్ప్ చేస్తా అని కట్ అయిపోయింది అని అంటే, లేదు లేదు ఆ అమౌంట్ కలిపి మీకు 50 lakhs పడిపోతాయి అని అన్నాడు. అవునా అన్నాను. అన్న తర్వాత ఇంకో అకౌంట్ ఉంది, అందులో 1 lakh ఉంది. ఆ రోజే నేను ఇల్లు అమ్మేశాను పాప కోసం. ఆ అమౌంట్ ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకో అంటాడు. నాకు డౌట్ వచ్చేసి ఫోన్ కట్ చేశాను. 15,000 కొట్టేశాడు.
దాని తర్వాత <coughs> యూట్యూబర్ హర్ష
మీరు కంప్లైంట్ చేయలేదా మరి? ఈ సోను సూద్ మేనేజర్ అని చెప్పి మీ దగ్గర డబ్బులు కొట్టి
చేసామండి, చేసాం.
ఏమన్నారు?
సైబర్ క్రైమ్లో కంప్లైంట్ చేయాలన్నారు. చేసాం. చేస్తే కంప్లైంట్ రిఫైల్ తీసుకున్నారు.
ఏమన్నా వచ్చినాయా డబ్బులు వెనక్కి?
లేదండి, లేదు, నడుస్తూనే ఉంది ఇంకా.
ఇంకెవరు?
దాని తర్వాత యూట్యూబర్ హర్ష సాయి పేరు చెప్పి, అంటే నేనే గూగుల్లో ఆయన వీడియోలు చేస్తున్నారు కదా, చాలామందికి హెల్ప్ చేస్తున్నారు కదా అని చెప్పేసి నేను కాంటాక్ట్ అని కొడితే ఒక నెంబర్ వచ్చింది. ఆ నెంబర్కి డీటెయిల్స్ అన్నీ వాట్సాప్ చేసినాక ఒక 24 అవర్స్కి నాకు ఒక కాల్ వచ్చింది. నేను హర్షసాయి వాళ్ళ మేనేజర్ని అని చెప్పి ఫస్ట్ మెసేజ్ చేశాడు. పాప డీటెయిల్స్ అన్నీ అడిగితే వాట్సాప్ చేశా. చేసిన తర్వాత ఎంత ఖర్చు అవుతుంది ఏంటిది అని ప్రాబ్లం అంతా అడిగిన తర్వాత చెప్పా, ఇంత ఖర్చు అవుతుంది సార్, ఇలా ఉంది ప్రాబ్లం, ప్రస్తుతానికి మా దగ్గర కూడా అమౌంట్ ఏం లేదు అని అంటే, సరే అండి నేను సార్తో మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్పి మీకు మళ్ళీ కాల్ చేస్తా అని అన్నారు. సరే సార్ అన్న. ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ తర్వాత మళ్ళీ మెసేజ్ చేశాడు, సార్ మీకు 5 lakhs help చేస్తాడంట, మీ గురించి మొత్తం చెప్పాను, 5 lakhs help చేస్తాడంట, ఆ 5 lakhsకి మీరు యూట్యూబ్ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కట్టుకోవాల్సి ఉంటుంది అని అన్నాడు. యూట్యూబ్ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ ఏముంటాయి సార్ మాకు తెలియదు మరి అని అన్నా. లేదండి కట్టుకోవాలి, కట్టుకుంటేనే అమౌంట్ వస్తాయి.
ఎంత కట్టారు?
17,000 అన్నారండి.
17,000.
అంటే 17,000 నేను కట్టలేదు, 17,000 అన్నాడు. అన్నాక నా దగ్గర ఆ రోజు అంత అమౌంట్ లేదండి, నా దగ్గర అమౌంట్ లేదు సార్, నా దగ్గర అంత లేదు అంటే, సరే అండి మీ ఇష్టం, ఇంకా మీకు ఆ యూట్యూబ్ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కట్టుకుంటేనే హెల్ప్ అవుతుంది అని అన్నారు. నా దగ్గర అమౌంట్ లేదని చెప్పి నేను కాల్ కట్ చేశాను. కట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఆలోచించి నేను మళ్ళీ కాల్ చేశాను. సార్ నా దగ్గర అంత అమౌంట్ లేదు, ఒక 5,000 ఉంది, ఎట్లా సార్ మరి అంటే, సరే ఒక పని చేయండి, మీకు రేపు మార్నింగ్ కాల్ చేస్తా, బ్యాంక్ టైముకు మీరు అమౌంట్ రెడీ చేసుకోండి అని అన్నాడు. సరే అన్న. మార్నింగ్ కాల్ చేశాడు, అయినా నా దగ్గర అమౌంట్ అడ్జస్ట్ కాలేదు, అయ్యే 5,000 ఉన్నాయి సార్ అని చెప్పి నేను స్క్రీన్ షాట్ తీసి కూడా పెట్టాను నేను నా అకౌంట్లో. సరే ఒక పని చేయండి, ఆ 5,000 నాకు పంపించండి, నేను 12,000 కలిపి 17,000 పే చేస్తా, పే చేసిన తర్వాత మీకు అమౌంట్ బ్యాంక్ టైమింగ్కి అమౌంట్ పడతాయి, పడగానే మళ్ళీ నా అమౌంట్ నాకు ఇచ్చేయండి, నేను మీకు హెల్ప్ చేస్తా అన్నానండి.
ఓకే. 5,000 పంపించారు. 5,000.
పంపించానండి. సరే ఇంకా నా పరిస్థితి చూసి నాకు హెల్ప్ చేస్తున్నాడని నమ్మానండి, అంతే. 5,000 పంపించేశాను.
ఓకే.
పంపించేసిన తర్వాత ఇంకా అసలు అతని ఫోన్ not respond అండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత
ఇది కూడా ఫేకు.
ఫేక్.
సోను సూద్ మేనేజర్ అని చెప్పి ఒకడు మోసం చేశాడు. ఇప్పుడు హర్ష సాయి మేనేజర్ అని చెప్పి వీడు కూడా మోసం చేశాడు, 5,000 తీసేసుకొని.
మోసం చేశారు. హ్మ్. దాని తర్వాత ఇంకా అట్లా ఫేక్ కాల్స్ చాలా వచ్చినాయి. చాటింగ్ చేశారు, మెసేజ్ చేశారు, అదే చాటింగ్ చేశారు, కాల్స్ చేశారు. కానీ ఇక వీళ్ళ దగ్గర మోసపోయినా అని చెప్పేసి ఇంకెవరిని నమ్మలేదు. సీఎం రిలీఫ్ ఫండ్కి 18,000, పీఎం రిలీఫ్ ఫండ్కి 22,000 ఖర్చు అవుతుంది, మీరు పెట్టుకుంటారా అని అడిగాడండి. అంటే మాకు అర్థమైపోయింది మళ్ళీ ఇది కూడా ఫేక్ అని చెప్పేసి, మాకు వద్దన్న, మా దగ్గర డబ్బులు లేవని చెప్పాను. అంటే మీరు పాప కోసం ఆ మాత్రం చేయలేరా అన్నాడు. అంటే మేము పాప కోసమే ప్రయత్నిస్తున్నాము, ఆ పాప కోసం చేస్తున్న వీడియోనే చూసి మా దగ్గర డబ్బులు కొట్టేయడానికి ట్రై చేస్తున్నారు కదా, మరి మీరు, మాకు నమ్మకం లేదు అని చెప్పాను. అంటే మీ ఇష్టం అని చెప్పి ఫోన్ పెట్టేశాడండి.
అదేనండి. అంటే ప్రతి ఒక్కళ్ళు మిమ్మల్ని మోసం చేద్దాం అనే ఉద్దేశంతో మీకు కాల్ చేశారు. జెన్యూన్గా మీకు సాయం చేద్దామని ఎవరు రాలేదు.
ఎవరు రాలే.
ఓకే. ఇప్పుడు పాపకి ఆరోగ్యం బాగాలేదు, హెల్త్ రిపోర్ట్స్ కూడా చూశాను. పేపర్లో 2022వ సంవత్సరంలో వచ్చినటువంటి వార్తను కూడా నేను చూశాను. పాపకి బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేయాలి, ఎముక మజ్జలో సమస్య ఉంది, ఆ ట్రాన్స్ప్లాంట్ చేస్తేనే పాప ఆరోగ్యం కుదుటపడుతుందని చెప్తున్నారు. సో ఈ వీడియో చూసిన ఎవరైనా సరే దాతలు స్పందించాలనుకుంటే కనుక స్క్రీన్ మీద ఉన్నటువంటి వీరి అకౌంట్ నెంబర్ కావచ్చు, లేదంటే వీరి ఫోన్ నెంబర్ కూడా స్క్రీన్ మీద ఉంటుంది. మనం టీవీ చూస్తున్నటువంటి ప్రేక్షకులు ప్రతి ఒక్కరూ కూడా ఎవరైనా హెల్ప్ చేయాలన్న ఉద్దేశం ఎవరికైనా ఉంటే కనుక ఆ ఫోన్ నెంబర్కి ఒకసారి ఫోన్ చేయండి, మాట్లాడండి. మీ పేరు వినోద్ అన్నారు కదా?
వినోద్ కుమార్ అండి. వినోద్.
వినోద్ కుమార్, మీరు మాట్లాడండి, మాట్లాడే ఆ పాప సమస్య తెలుసుకోండి. మీరు జెన్యూన్ అయితేనే కనుక మీరు రెస్పాండ్ అయ్యి ఎంతో కొంత సాయం చేస్తే కనుక డెఫినెట్గా పాప ఆరోగ్యం కొంత మెరుగుపడటానికి మీరు కూడా దోహదపడతారు. సో డెఫినెట్గా ఎవరైతే మోసం చేశారో వాళ్ళకి చెప్తున్నాను, మీరు నిజంగా మనుషులైతే కాదు. ఇన్ని కష్టాలు పడుతుంటే నిజంగా మీ ఫ్యామిలీలోనూ ఇలాంటి సమస్య ఉంటే, ఎవరైనా పాపకి బాబుకి ఇంత ఆరోగ్య సమస్య ఉంటే ఇట్లా చేస్తారా మీరు? కనీసం మానవత్వం అనేది ఉండాలి మనిషికి. సో డెఫినెట్గా అండి, మీకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ స్పందించి ఎంతో కొంత సాయం మీకు అందాలని చెప్పి మనం టీవీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.
మేము కూడా ఇల్లు అమ్మేసామండి. ఇల్లు అమ్మేసాము, మాకు ఏమీ లేదు, మాకు బతుకుదెరువు కూడా లేదు. నేను జొమాటో చేస్తా అండి. జొమాటో చేస్తుంటే కూడా నన్ను మోసం చేయడానికి ఎంతోమంది ప్రయత్నిస్తున్నారు, మా దగ్గర డబ్బులు కాజేయడానికి. దయచేసి మాకు సాయం చేసి మా పాపను బ్రతికించండి. అలాగే మాలాగా మమ్మల్ని మోసం చేసినట్టు ఇంకెవ్వరిని మోసం చేయకండి. మనం టీవీ ద్వారా కోరుకునేది ఒక్కటే, నేను మీరు సహాయం చేయకపోయినా పర్లేదు, కానీ మోసం చేయడానికి ప్రయత్నించకండి. అలాగే మానవత్వం అంటే మనిషి ప్రతి ఒక్కరికి మానవత్వం ఉంటుంది. మీకు తోచిన ఒక్క రూపాయి అయినా సరే సహాయం చేసి ఇంకొక నలుగురికి షేర్ చేయండి మా బాధను. మా బాధ చెప్తే ఆ నలుగురు కూడా స్పందించి మాకేమైనా సాయం చేస్తారు. మా పాప బ్రతుకుతుంది, బ్రతికిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి.
Thank you అమ్మా, thank you.
Please help me.